BRN news కి స్వాగతం. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో డిసెంబర్ 13వ తేదీన నిర్వహిస్తున్న నాలుగవ జాతీయ లోక్ అదాలత్లో న్యాయ సేవలు అందించేందుకు గాను మొత్తం 46 బెంచ్లు ఏర్పాటు చేసినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం సందర్భంగా జిల్లా కోర్టు ఆవరణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ డిఎల్ఎస్ఏ కార్యదర్శి శ్రీమతి ఎన్ శ్రీలక్ష్మి తదితర న్యాయమూర్తులతో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడారు. న్యాయం కోరుకునే ప్రతి ఒక్కరూ రాజీ మార్గం వైపు మళ్లే విధంగా అవగాహన కలిగి ఉండాలని, రాజీ ద్వారా వేగవంతమైన, తక్కువ ఖర్చుతో న్యాయం లభిస్తుందని తెలిపారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ సంవత్సరానికి చివరి నాలుగవ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ లోక్ అదాలత్ లో రాజీ పడదగ్గ సివిల్, క్రిమినల్, కుటుంబ వివాదాలు, చెక్ బౌన్స్ కేసులు, రోడ్డు ప్రమాద పరిహార కేసులు, బ్యాంకు కేసులు, ఫ్రీ లిటిగేషన్ కేసులు తదితరాలను పరిష్కరించుకునే అవకాశం ఉందన్నారు. వాహన ప్రమాద పరిహార కేసుల చట్టబద్ధత ఉన్నప్పుడు రెండు పక్షాలు అడ్వకేట్ల సమక్షంలో ముందుకు వస్తే సానుకూలంగా పరిష్కార చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ అదనపు జిల్లా న్యాయమూర్తి శ్రీమతి ఎం మాధురి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీమతి ఎన్ శ్రీలక్ష్మి, విధులు నిర్వర్తిస్తున్న ఇతర న్యాయమూర్తులు, రాజమహేంద్రవరం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శోభనాద్రి శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం ఈ సంవత్సరం జరిగే చివరి నాలుగవ జాతీయ లోక్ అదాలత్ ఈరోజు ఈ జిల్లాలోని 46 బెంచెస్ని ఏర్పాటు చేసి జరపడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం అన్ని రకాల సివిల్ కేసెస్, అన్ని రకాల కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అంటే రాజీ చేసుకోదగిన క్రిమినల్ కేసెస్ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో చేపట్టి నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా పోయిన సంవత్సరం మేము 17,000 పైన కేసెస్ డిస్పోజ్ చేస్తే 162 వందల కోట్ల నష్టపరిహారాన్ని, అమౌంట్ని ఇన్వాల్వ్ అయ్యి ఉన్న కేసెస్ని డిస్పోజ్ చేశాము. ఈ సంవత్సరం ఇప్పటి వరకు మూడు లోక్ అదాలత్లో 10,700 కేసెస్ని డిస్పోజ్ చేశాము. 100 కోట్ల 99 లక్షల అమౌంట్ దానిలో ఇన్వాల్వ్ అయి ఉంది. ఈ చివరి లోక్ అదాలత్కి మొత్తం మాకున్న పెండెన్సీలో 89,000 కేసెస్లో 69,000 కేసెస్ రాజీ చేసుకోదగిన కేసెస్ అయితే, ఇప్పటి వరకు మేము 18,000 కేసెస్ని ఐడెంటిఫై చేసి లోక్ అదాలత్లో డిస్పోజ్ చేసుకోవడానికి అన్ని రకాల స్టెప్స్ తీసుకుని ఉన్నాము. దానిలో భాగంగానే ఈ రోజు ఈ 46 బెంచెస్లో ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు ప్లస్ ఇద్దరు మెంబర్స్ కూర్చొని ఆ బెంచ్లో బోత్ ఇరు పార్టీ యొక్క అవార్డుని స్వీకరించి, అది చట్టబద్ధత ఉంది అని చెప్పి నమ్మిన తర్వాత అడ్వకేట్స్ సమక్షంలో ఆ కేసెస్ అన్నిటిని పరిష్కరించడం జరుగుతుంది. అలాగే వాహన ప్రమాదాల చట్టం కేసెస్లో ఎవరైతే రాజీ చేసుకుంటారో అలాంటి కేసెస్లో ఇమీడియట్గా విత్ ఇన్ వన్ మంత్లో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే అమౌంట్స్ని డిపాజిట్ చేసే విధంగా హానరబుల్ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన డైరెక్షన్ మేము ఫాలో అవుతూ అలాంటి కండిషన్ని ఈ అవార్డులో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఈస్ట్ గోదావరి ప్రజలందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకుని సంవత్సరాల తరబడి కోర్టులకు తిరగకుండా రాజీ మార్గమే రాజమార్గం అనేదే లక్ష్యంగా పెట్టుకుని కేసెస్ సెటిల్ చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.